Hi friends, welcome to our channel Gruha lakshmi. అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో సంక్రాంతి ఫెస్టివల్ డే సెలబ్రేషన్స్ చూస్తున్నాము. ఉదయాన్నే నిత్య పూజ చేసుకున్నాము, దేవునికి నైవేద్యాలు సమర్పించాము. భోగి రోజు ఉదయమే నువ్వుల కడిగేసి ఎండబెట్టుకొని వేయించుకొని లడ్డు చేసాము. భోగి రోజు ముగ్గు ఇలా వేసాము. భోగి మంటలు, తబలా, హ్యాపీ భోగి అని రాసాము. రెడ్ కలర్ చాలా బాగా అనిపిస్తుంది కదా హ్యాపీ భోగి. ఆకులు కింద సంక్రాంతి రోజు హ్యాపీ పొంగల్ అని రాసుకున్నాము. ఇల్లు వేసాము, లడ్డూలు, పాలు పొంగకుండా సూర్యుడు, గొబ్బెమ్మలు, పాలు పొంగిచ్చాము. కింద జాజు రాసి అలికేసి చుట్టూ కూరగాయలు పెట్టాము. ఒక బొమ్మని కూడా పెట్టుకోవాలి. నోము, చిలకలు, ఇత్తడి ప్లేట్లు, గ్లాసులు. మధ్యాహ్నం లంచ్లోకి దోసకాయ పికిల్, పుట్నాల పొడి, బీరకాయ పచ్చడి, చిక్కుడుకాయ కలగూర, బెండకాయ ఫ్రై, పప్పు, నెయ్యి, అన్నం, పరమాన్నం, చక్కెర పొంగలి అంటారు కదా కొంతమంది, వడ, బజ్జీ, చకోడీలు, వాటర్, పెరుగు, చారు. రైస్ని కంప్లీట్ చేసుకున్నాము. సంక్రాంతి రోజు సాయంత్రము బండ్లు లాగుతారంటే అక్కడ వెళ్ళాము. మా పక్క ఊర్లో ఈ బర్ల ఈ బండ్లకి, ఎడ్లకి, ఎడ్ల బండ్లకి డెకరేషన్ చేశారు బాగా. కొబ్బరి ఆకులతో, కొబ్బరి మట్టలతో డెకరేషన్ చేసి బుగ్గలు కట్టారు, జెండాలు వేశారు. ఇలా గుడికి ప్రదక్షిణ చేపిస్తారు పరిగెత్తుతూ. ఒకదానికొకటి పోటీలాగా ఉంటాయి, అవే పరిగెత్తుతూ ఉంటారు. వ్యవసాయం చేసే వారికి ఎడ్లు ఉంటాయి కదా, వాళ్ళు ఆ రోజంతా ఉపవాసం ఉండేసి ఇలా దేవుడికి ప్రదక్షిణలు చేపిస్తారు. దీనివల్ల పంటలు బాగా పండుతాయని వారి నమ్మకం. ఇప్పుడే మనకి కొత్త పంట చేతికి వస్తాయి కదా, వ్యవసాయానికి ఎడ్లు బాగా ఉపయోగపడతాయి కదా, అందుకే దేవునికి ఇవన్నీ చేసినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇలా చేస్తారు. దీన్ని ఎడ్లను లాగడం అంటారు. ఇది వీళ్ళ పూర్వీకుల నుంచి వచ్చే ఆచారము. ఒకదాని తర్వాత ఒకటి ఒక ఎడ్ల బండ్లు లైన్గా వస్తూనే ఉంటాయి.
ఇలా పరిగెత్తుతుందో చూడండి. దానికి భయపడి మనుషులందరూ పక్కకి జరుగుతున్నారు. కొన్ని ఎడ్లేమో నిదానంగా వస్తున్నాయి, కొన్ని ఏమో బాగా పరిగెత్తుతున్నాయి. ఆరు గంటల నుంచి స్టార్ట్ చేసి తొమ్మిది గంటల వరకు ఈ ఎడ్లని ఇలా చేస్తూనే ఉంటారు, ఒకదాని తర్వాత ఒకటి. సంక్రాంతి మూడు రోజుల పండగ కదా, అక్కడ జాతర లాగానే ఉంది. చాలామంది భక్తులు వచ్చారు ఇది చూడ్డానికి. సంక్రాంతి మూడు రోజుల పండగ. మొదటి రోజు భోగి, రెండో రోజు సంక్రాంతి, మూడో రోజు కనుమ, నాలుగో రోజు ముక్కనుమ అని ఆంధ్ర వాళ్ళు చేస్తారు. ఎంత చీకటి అయిందో చూడండి, ఇంకా లాగుతూనే ఉన్నారు ఎడ్లని. ఈ రైతులు మొత్తము ఎడ్లను లాగే వాళ్ళు ఉదయం నుంచి ఉపవాసం ఉండి రాత్రి ఈ పూజ అయిపోయిన తర్వాత అప్పుడు ఉపవాస దీక్షను వదిలేసి అప్పుడు భోజనంని ఆహారంగా తీసుకుంటారు.
సంక్రాంతి రోజు పొద్దున బ్రేక్ఫాస్ట్ వడ చేసాము. కనుమ రోజు మూవీకి వెళ్ళాము. బాలకృష్ణ సినిమాకి వెళ్ళాము. డాగు డాకు రాజా అనేసి చాలా బాగుంది మూవీ. ఇంటర్వెల్ ఇచ్చాను. పాప్కార్న్ తెచ్చుకున్నాం. మూవీ అయిపోయిన తర్వాత గప్చుప్ తిన్నాము. ముక్కనుమ రోజు రంగనాథ స్వామి ఆలయంలో గోదా కళ్యాణం జరిగింది. అక్కడికి వెళ్ళాము.